నమస్తే అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈరోజు డే టూ అండి. మేము పూరి నుంచి స్టార్ట్ అయ్యి కోనార్క్ వెళ్ళి అక్కడి నుంచి భువనేశ్వర్ వెళ్ళామండి. ఎవరైనా పూరి నుంచి కోనార్క్ వెళ్ళి మళ్ళీ పూరి రావాలనుకునేవారు బస్ స్టాండ్లో బస్సెస్ ఉంటాయండి, వెళ్ళి రావచ్చు. కానీ బస్సెస్ కోసం కొంచెం వెయిట్ చేయవలసి ఉంటుంది. మేము కారులో వెళ్ళామండి కాబట్టి పూరి నుంచి బయలుదేరి కోనార్క్ వెళ్ళి అక్కడి నుంచి భువనేశ్వర్ వెళ్ళాము. పూరి నుంచి కోనార్క్కి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. భువనేశ్వర్ నుంచి సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. పూరి నుంచి స్టార్ట్ అయినప్పుడు బీచ్ సైడ్ రోడ్లో వెళ్ళామండి. అంటే రెండు రోడ్లు ఉంటాయి, బట్ మేము ఇటు సైడ్ నుంచి వెళ్ళామండి. మనం మార్నింగు మీకు అంటే నా ప్రీవియస్ వీడియో పూరిలో ఉంటుందండి. ఏవైతే అంటే హోటల్స్ ఇటువంటివన్నీ కనిపిస్తాయి కదండి, సో సేమ్ అదే రూట్లో మనం ఇక్కడి నుంచి వెళ్ళామండి. అదే బస్సెస్ అయితే కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి మనకి టైం అనేది సేవ్ అవ్వదు. ఇలా మేము కార్లో వెళ్ళడం వల్ల మాకు టైం అనేది సేవ్ అయిందండి. మేము టెన్కి స్టార్ట్ అయ్యాము. మధ్య మధ్యలో అన్నీ చూసుకుంటూ వెళ్ళామండి. సుమారుగా ట్వెల్వ్ అయిందండి మేము కోనార్క్ వెళ్ళేటప్పటికి. ఇక్కడ ఇంకో విషయం మీకు చెప్పాలండి, మనకి అంటే మన ఆంధ్రాలో కానీ తెలంగాణ కానీ ఎక్కువ శాతం ఇలా గోడలపైన అంటే ప్లెయిన్గా ఉంటాయి. ఇక్కడ చూసారండి ప్రతి దానికి కూడా అంటే ఏదో ఒక అక్కడ బోటింగ్ ఉంది, అంటే రకరకాల ఇక్కడేమో పిల్లల బొమ్మలు వేసి ఇలా ఒక డ్రా కింద వేసి ఉన్నాయండి బొమ్మలు. ఇక్కడేమో ఫోటోషూట్ లాగా చాలా బాగా అనిపించింది. అంటే ఏ వాల్ కూడా ఖాళీ అయితే లేదండి, ఏదో ఒక ఆర్ట్తో అది వేసేసి డ్రా చేసింది. సో చాలా బాగా అనిపించిందండి మాకైతే. సో చూసారు కదండి, వెళ్ళే రూట్ కూడా చాలా బాగుందండి. చుట్టూ మంచిగా గ్రీనరీ అలా బాగా అనిపించింది. ఇదేమో పూరికిను కోనార్కి మధ్యలో ఉన్న బీచ్ అండి. సో ఇక్కడ కొంచెంసేపు అలా చూసుకుంటూ స్లోగా వెళ్ళాము. అందుకే మాకు ట్వెల్వ్ అయ్యిందండి, లేకపోతే మేము లెవెన్ థర్టీ ఆ టైం కల్లా అక్కడికి రీచ్ అయిపోయేవాళ్ళం. సో నిదానంగా చూసుకుంటూ వెళ్ళాము. బట్ మేము ఇలా వెళ్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను మీకు చెప్పాను కదండి ఆల్రెడీ, ఈ టూర్కి రావడం అనేది ఒక నాకైతే మిరాకిల్ లాగే అనిపించింది. ఎందుకంటే యాక్చువల్లీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా హస్బెండ్ ఇలా తీసుకొస్తారని. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఫైనల్గా కోనార్క్ అయితే వచ్చామండి. కోనార్క్ బయట ఉన్న పార్కింగ్ నుంచి ఆలయం చేరుకోవడానికి కొంత దూరం నడవాల్సి ఉంటుందండి. మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ అయ్యింది. సో అందుకని ఆటోలో వెళ్ళామండి. ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. నాకు ఈ ఒరిస్సా వచ్చిన తర్వాత అంటే పూరి కానీ ఇక్కడ కానీ నాకు ఫస్ట్ టైం ఒక తెలుగు మాట్లాడే వ్యక్తి కనిపించారు. ఎవరంటే మేము ఎక్కిన ఆటో అతనేనండి. యాక్చువల్ అతను తుని అంట. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి థర్టీ ఇయర్స్ బ్యాక్ వచ్చి సెటిల్ అయ్యారని చెప్పేసి అన్నారు. సో ఏంటో ఒక చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకైతే.
సో అక్కడి నుంచి మేము ఇలా లోపలికి ఎంట్రీ అయ్యామండి. సో అక్కడ టికెట్స్ ఇస్తున్నారు. ఆ టికెట్స్ తీసుకొని మేము లోపలికి అనేది వెళ్ళిపోయాము. ప్రస్తుతం ఈ ఆలయంలో ఎటువంటి పూజలు జరగవండి. కాబట్టి దీన్ని ఒక చారిత్రక కట్టడంగా మాత్రమే పరిగణిస్తారు. ఆలయంలోనికి చెప్పులు, మొబైల్స్ అలౌ చేస్తున్నారండి. ఆలయం గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందామండి. ఈ ఆలయాన్ని నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించారు. కోనార్క్ అంటే అర్థం కోన ఆర్క్ రెండింటిని కలిపితే కోనార్క్ అవుతుంది. కోన అంటే కోణం మరియు దిక్కు అనే అర్థం వస్తుంది. ఆర్క్ అంటే సంస్కృతంలో సూర్యుడు అనే అర్థం అండి. ఈ ఆలయం పూరికి ఈశాన్య దిక్కున ఉంది. అందుకే ఈ ప్రదేశానికి కోనార్క్ అనే పేరు వచ్చింది. పదమూడవ శతాబ్దానికి చెందిన దేవాలయం నాటి రాజుల కళా కౌశల్యానికి అద్దం పడుతుంది. ఈ ఆలయాన్ని తూర్పు గంగా రాజవంశానికి చెందిన నరసింహదేవ దీన్ని నిర్మింపచేశారు. దీన్ని పన్నెండు వందల ముప్పై ఎనిమిదిలో మొదలుపెట్టి పన్నెండు వందల యాభై సంవత్సరంలో పూర్తి చేసినట్లుగా చెప్తారు. పూరి జగన్నాథ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడ గంగాదేవ్ మొదలుపెట్టారు. ఆయన మనవడు రాజా అనంగ భీమాదేవ్ పూర్తి చేశారు. అనంగ భీమాదేవ్ కొడుకే నరసింహదేవ. బ్రహ్మ పురాణంలో ఈ ప్రదేశాన్ని కోనాదిత్యంగా చెప్పబడింది. పద్మ పురాణంలో సూర్యభగవానుడు ఇక్కడ తపస్సు చేసినట్లుగా ఉంది. పురుషోత్తమ మహత్యంలో ఈ ఆలయ ప్రస్తావన ఉంది. గయాసురుడు అనే రాక్షసుడిని వధించిన శ్రీ మహావిష్ణువు తన శంఖాన్ని పూరిలో, చక్రాన్ని భువనేశ్వరిలో, గదను జాజ్పూర్లో, పద్మాన్ని కోనార్క్లో పెట్టారంట. అందుకే ఈ ప్రదేశాన్ని పద్మక్షేత్రం అని కూడా పిలిచేవారు అంట. కోనార్క్ సూర్యదేవాలయాన్ని పన్నెండు వందల శిల్పులు పన్నెండు ఏళ్ల పాటు శ్రమ కూర్చి అద్భుతంగా నిర్మించారు. సూర్య భగవానుని రథం ఆకారంలో నిర్మించిన ఈ ఆలయం నగిశీలతో చెక్కిన శిల్పాలలో అలంకరించబడింది. ఈ ఆలయంలో ఏడు గుర్రాలు బలమైన పన్నెండు జతల చక్రాలతో లాగుతున్న రథం ఆకారంలో ఉంటుంది. ఈ రథంకి ఉన్న పన్నెండు జతల చక్రాలు సంవత్సరానికి పన్నెండు నెలలకు చిహ్నాలుగా, మొత్తం ఇరవై నాలుగు చక్రాలు రోజులో ఇరవై నాలుగు గంటలుగా, ఏడు గుర్రాలు ఏడు రోజులకు చిహ్నాలుగా నిర్మించారని చెబుతారు. కొంతమంది చరిత్రకారులు చెప్పేది ఏమిటంటే పూర్వకాలంలో ఖచ్చితంగా వారానికి ఏడు రోజులు అనేవి లేవు. కొన్ని ప్రాంతాలలో ఆరు రోజులు ఉంది, కొన్ని ప్రాంతాలలో ఎనిమిది రోజులు ఉంది. ఈ ఏడు గుర్రాలు ఇంద్రధనస్సులలోని ఏడు రంగుల చిహ్నంగా చెప్పేవారంట. అప్పట్లో ఏడు గుర్రాలు ఏడు రంగుల్లో ఉండేవట.
పదహారవ శతాబ్దంలో ప్రఖ్యాత సైంటిస్టు ఐజాక్ న్యూటన్ కాంతి తెలుపు రంగు కాదు, ఏడు రంగుల కలయికగా ఉంటుందని నిరూపించారు. సూర్యకిరణాలు ఒక పట్టకం గుండా ప్రసరించినప్పుడు ఏడు రంగులుగా విడిపోతుంది. అలా ఆ సమయంలో మాత్రమే మన కంటికి కనిపిస్తుంది. అదే రెయిన్బో. దీన్ని బట్టి అధ్యయనకారులు చెప్పేది ఏమిటంటే, ఈ విషయం ముందే మన పూర్వీకులకు తెలుసు. అందుకే ఏడు రంగులకు చిహ్నంగా ఏడు గుర్రాలు ఏర్పాటు చేశారని చెప్తారు. ఈ ఆలయానికి ఏర్పాటు చేసిన ఇరవై నాలుగు చక్రాలు కేవలం అలంకారం కోసం చేసినవి కావు. ఈ చక్రాలపై పడే నీడ ఆధారంగా ఖచ్చితమైన సమయాన్ని మనం తెలుసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఇరవై నాలుగు చక్రాలలోని రెండు చక్రాలు ఎగ్జాక్ట్ టైంని చూపిస్తాయి. రెండు మూడు నిమిషాలు అటు ఇటు ఉంటాయి అంతే. అది కూడా ఎందుకంటే ఏడు వందల యాభై ఏళ్లలో భూమి పరిక్రమలలో మార్పులు వచ్చాయి కాబట్టి. ఈ చక్రాన్ని క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మన ఇంటిలోని గడియారం లాగే ఉంటుంది. మన ఇంటిలోని గడియారం పన్నెండు గంటలను చూపిస్తుంది. ఈ ఆలయంలోని గడియారం ఇరవై నాలుగు గంటలు చూపిస్తుంది. మన ఇంటిలో ఉన్న గడియారంలో టైంను చూసినట్టుగా కాకుండా ఈ ఆలయంలోని గడియారం రివర్స్లో లెక్కించాలి, యాంటీ క్లాక్ వైజ్. ఈ గడియారం సూర్యరశ్మి ఉన్నప్పుడే పనిచేస్తుంది. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు ఖచ్చితమైన సమయాన్ని తెలుపుతుంది. విధ్వంసకుల చేతిలో పతనమైన ప్రధాన ఆలయం గర్భగుడి ఎంతో అద్భుతమైన కట్టడం. గర్భగుడి పై కప్పులో టూ టన్నుల అయస్కాంతాన్ని అమర్చారు. సూర్యభగవానుని విగ్రహం ఇనుముతో చేశారు. ఈ అయస్కాంతం ప్రభావం వలన విగ్రహం గాలిలో తేలుతూ ఉండేది. ఉషోదయంలో తొలి కిరణాలు నేరుగా ఈ విగ్రహానికి ఉన్న వజ్రపు కిరీటంపై పడి ఆలయ శోభ మరింత అందంగా ఉండేది. అయితే ఈ అయస్కాంత ప్రభావంతో సముద్రంలో ప్రయాణించే ఓడల నావిక వ్యవస్థ పనిచేయకపోవడంతో ఆలయాన్ని పోర్చుగీస్ నావికులు ధ్వంసం చేసినట్లుగా చరిత్రకారులు చెప్తున్నారు. ధ్వంసం అయిన ఈ ఆలయ గర్భగుడిపై మూడు వైపులా సూర్యుని విగ్రహాలు ఉన్నవి. మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుందండి. ఈ ఆలయం చూడడానికి చాలా అందంగా ఉంది కదండి. దీనిపై చెక్కిన విగ్రహాలు ఉన్నాయి కదండి, ఎంతో అందంగా చెక్కారు. నిజంగా అంటే డైరెక్ట్గా చూసిన తర్వాత నేను చెప్పేది ఏంటంటే, ఇంత అందమైన శిల్పకళను నేను ఎక్కడా చూడలేదండి. చాలా అందంగా ఈ ఆర్కిటెక్చర్ అనేది చాలా బాగుంది. సో సూర్యభగవానుడు కనిపించారు కదండి. సో ఇది బ్యాక్ సైడ్ ఉన్న వ్యూ అండి. మొత్తం బ్యాక్ సైడ్ నుంచి ఆలయాన్ని ఇలా తీసాం మేము. ఛాయాదేవి సూర్యభగవానుడి భార్య అయిన ఉష, ఆమెకు మరొక పేరు సంధ్యాదేవి. సూర్యుని వెలుగు వేడిని భరించలేక స్వామివారి తీక్షణతను తగ్గించుకోండి అని వేడుకుంటే అవి తన సహజ లక్షణాలు తగ్గించుకోవడం కుదరదు అని చెప్పారు. కొంతకాలం భర్తకు దూరంగా ఉండాలని, కానీ భర్త తనకు దూరంగా ఉండకూడదని ముమూర్తుల తననే పోలి ఉన్న తన నీడకు ప్రాణం పోసింది. రూపానికి ఛాయ అని పేరు పెట్టి తనలాగే ప్రవర్తిస్తూ తన పతిని సేవిస్తూ సంతానాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ తన మందిరంలో ఉండమని చెప్పింది. సూర్య భగవానుడికి ఛాయాదేవికి పుట్టిన సంతానమే శనీశ్వరుడు. చూశారు కదండి ఈ అమ్మవారి ఆలయం ఎంత అందంగా ఉందో. ఈ శిల్పకళలు చూస్తుంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయండి. ఈ ఆలయాన్ని మొత్తం కూడా మనకు చూడడానికి సుమారుగా రెండు గంటల సమయం పడుతుందండి. అంటే కొన్ని చోట్ల రీమోడలింగ్ చేస్తున్నట్టున్నారు బ్యాక్ సైడ్ అవి మేము వచ్చిన టైంలో. ఈ ఆలయం దగ్గరికి మేము వచ్చేటప్పటికి టైము ట్వెల్వ్ అయిందండి. ఇప్పుడు దగ్గర దగ్గర టూ అలా అయింది. అంటే two hours two and half hours పడుతుంది మొత్తం చూడడానికి. నిజంగా సమ్మర్లో మిడ్ మిడ్ డే అంటే చాలా ఎండగా ఉంటుంది. కాకపోతే ఈ ఆలయాన్ని చూస్తుంటే ఆ ఎండ అనేది కూడా మాకు తెలియడం లేదండి. అంటే ఈ శిల్పకళలు కానీ ఈ ఆలయం కానీ ఎంతో ఎలా చెప్పాలో కూడా నాకు తెలియటం లేదు. ఆ అందానికి ముగ్ధులైపోతాం ఎవరైనా సరే ఆ శిల్పకళలకు. చూసారు కదండి, ఇక్కడికి సందర్శకులు కూడా చాలామంది వచ్చారు. అనుకోకుండా మేము ఈ ఆలయాన్ని దర్శించుకోవడం నాకు చాలా సంతోషాన్ని కలిగించిందండి. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. దైవికంగా అంటే ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ఆ గుడి ఆలయం గురించి మీకు చూపిస్తాను. ఎలా వెళ్ళాలి ఏంటనేది కూడా అంతా కూడా క్లియర్గా ఉందండి. ఎంత టైం పడుతుంది, ఏ టైంలో వెళ్ళాలని కూడా ప్రతి దాని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది మాది డే సెకండ్ అండి. అంటే టెన్కి స్టార్ట్ అయ్యామని చెప్పాం కదండి. సో టెన్కి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్కి వచ్చాము. ట్వెల్వ్ టు టూ వరకు ఇక్కడ స్టే చేసామండి. ఓకే అండి, బాయ్.